హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Taxi Vlogs. So ఈ రోజుల్లో ట్యాక్సీ ఉపయోగించుకొని ఎలా ట్యాక్సీ డ్రైవర్కి డబ్బులు ఎగ్గొట్టేద్దామని ఆలోచిస్తున్నారు చాలామంది ఉన్న ఈ రోజుల్లో ట్యాక్సీ డ్రైవర్ కష్టాన్ని గుర్తించుకొని, ట్యాక్సీ డ్రైవర్ పడే కష్టం ఏంటో విలువ తెలుసుకొని ట్యాక్సీ డ్రైవర్కి తిరిగి డబ్బులు చెల్లించే సంఘటన ఒకటి నాకు అను- అనుభవం నాకు ఎదురైంది. నిన్న ఒక వీడియో చూశాను. ఒక మిత్రుడు క్యాబ్ డ్రైవర్కి క్యాబ్లోకి ఏసీ సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి క్యాబ్ డ్రైవర్తో గొడవపడి అతనికి రావాల్సినటువంటి డబ్బులు ఎగ్గొట్టేసి ఏం చేసుకుంటావో చేసుకొని నీ ఇష్టం, నీకు నీకు డబ్బులు ఇవ్వనని చెప్పేసి వెళ్ళిపోయాడు ఒక అతను. సో అటువంటి వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో నాకు డబ్బులు ఫోన్పే చేసి కూడా రాలేదని గ్రహించి తిరిగి నాకు ఫోన్ చేసి, ఏమంటే మీకు డబ్బులు ప- పలానా టైంలో మీకు క్యాబ్ ఉపయోగించుకున్నాను, సో మీకు ఫోన్పే చేశాను, డబ్బులు వచ్చినాయి లేదో చెక్ చేసుకోండి ఒకసారి, నా అమౌంట్లో నా అకౌంట్ నుంచి అయితే డబ్బులు అయితే రాలేదు మీకు అని చెప్పేసి నాకు ఫోన్ చేసి అడిగారు. నేను చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుని చూస్తే, సార్ మేడం రాలేదండి, మీ అమౌంట్ నాకు చూపించట్లేదు ఆ, అని చెప్పేసి రెండు మూడు అకౌంట్లు కూడా చెక్ చేశాను, PhonePe, Google Pay and Bharat Pay. Madam లేదండి అని చెప్పేసి అంటే, ఓకేనండి మీ నెంబర్ పంపించండి, ఆ, నేను ఫోన్పే చేస్తానని చెప్పేసి నెంబర్ తీసుకుని మరీ ఫోన్పే చేశారు గుర్తుపెట్టుకొని. సో ఇటువంటి వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో మన క్యాబ్ డ్రైవర్లు నిశ్చింతగా తిరుగుతున్నామంటే ఇటువంటి వాళ్ళ వల్లనే. వందలో ఒక్కరు ఇటువంటి వాళ్ళు ఉన్నా మనం పడ్డ కష్టం ఎక్కడికి పోదు, మనం కష్టపడ్డ ప్రతి రూపాయి మన దగ్గర చేరుతుంది అనేదానికి ఇటువంటి వాళ్ళ నిదర్శనం. డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళు వంద మంది ఉన్నా ఒక్క వ్యక్తి మాత్రం తిరిగి డబ్బులు చెల్లిస్తున్నారంటే cab డ్రైవర్ కష్టాన్ని, cab డ్రైవర్ కాదు, ఎవరై ఎవరి కష్టమైనా సరే కష్టమే, ఎవరు పడ్డ శ్రమ అయినా సరే శ్రమ, ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తి పడే కష్టాన్ని శ్రమని గుర్తించి వాళ్ళకి డబ్బులు చెల్లిస్తున్నారంటే అటువంటి మహనీయులు ఉండబట్టే మనం ఇంకా దర్జాగా తిరగలుగుతున్నాం. సో నాకు నన్ను గుర్తుపెట్టుకుని నా నాకు రావాల్సిన అమౌంట్ని నాకు ఫోన్పే చే ద్వారా నాకు ఇచ్చినటువంటి మహనీయురాలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మీ మీకు ఇటువంటి ఎదురు అనుభవం ఏమైనా ఎదురైతే కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.